ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. దూత సుగ్రీవాసురుడు కౌశికి నిర్ణయాన్ని శుంభుడికి నివేదించుట. సుగ్రీవ, నేను వరాన్వేషణలో బయలుదేరాను. చాలా దూరం నుంచి వచ్చాను. స్వర్గంలో దేవతలందరినీ చూశాను. భూలోకంలో మానవ మహావీరులను చూశాను. గంధర్వ, యక్ష, రాక్షస జాతుల వారినందరినీ అవలోకించాను. అందగాళ్ళు చాలామందే కనిపించారు. కానీ అదేమిటో అందరూ భయపడిపోతున్నారు, గజగజ వణికిపోతున్నారు. ఏమిటా అని ఆరా తీస్తే మీ ప్రభువు శుంభుడికి భయపడుతున్నారని తెలిసింది. అదిగో అక్కడ మొదటిసారిగా శుంభుడి గుణగుణాలను గురించి విన్నాను. దర్శించాలనిపించింది. హుటాహుటిన వచ్చాను. దూత మహానుభావ, వెళ్ళు, మీ ప్రభువుకు చెప్పు. ఎవరూ లేనప్పుడు ఏకాంతంగా మృదు మధురంగా నా సందేశం వినిపించు. ఇదిగో జాగ్రత్తగా విను, యథాతథంగా చెప్పాలి సుమా. వీరతాగుణ సమారంభ శుంభ, బలవంతుల్లోకెల్లా బలవంతుడవని, సుందరుల్లోకెల్లా సుందరుడవని వినియున్నాను. దాతవని, సకల దేవ విజేతవని తెలుసుకున్నాను. సర్వ విద్యాపారగుడవని, సకల సద్గుణ విశారదుడవని గ్రహించాను. ఉన్నత వంశంలో జన్మించావని, దక్షతతో రాజ్యం నిర్మించావని ఆలకించాను. రత్నరాశులను స్వాధీనపరుచుకొని భోగభాగ్యాలను అపారంగా అనుభవిస్తున్నావని పరికించాను. అందుకే కోరి నీ నగరానికి వచ్చాను. నేను వరుణ్ణి వెతుక్కుంటున్నాను. ఇంతకాలానికి నీవు దొరికావు. నేనే నీకు తగిన దానను. ఇది నిజం. కాకపోతే నాకు చిన్న నియమం ఉంది. చిన్నప్పుడు బాల్య చాపల్యం కొద్దీ నేను ఒక ప్రతిజ్ఞ చేశాను. చెలికత్తెలందరూ నన్ను, నా బలాన్ని ప్రశంసిస్తుంటే ఉబలాటం ఉండబట్టలేక రహస్యజ్ఞ ప్రతిజ్ఞ చేశాను. ఏమిటంటే అది, నాతో బలపరాక్రమాలలో సాటి అయి వచ్చేవాడై రణరంగంలో నన్ను జయించిన వాడినే నేను పెళ్లాడతాను అని. ఆడపిల్లను కదా, అదొక చాపల్యం. ఈ ప్రతిజ్ఞకు నా చెలికత్తెలంతా పరిహసించారు, ఆట పట్టించారు. దాంతో నాకు పట్టుదల పెరిగి ప్రతిజ్ఞకు మరింతగా కట్టుబడిపోయాను. వరాన్వేషణలో ఆ దేశము ఆ దేశము తిరుగుతూ ఇక్కడికి వచ్చాను.
నీవు మహావీరుడివి, మహాశూరుడివి, మహాబలశాలివి. నా బలమంటావా? ఇదిగో ఈ పాటిది తెలుసుకునే ఉంటావు. అంచేత ఇలా వచ్చి స్వబలంతో నన్ను జయించి నా కోరిక తీర్చు. నీవు ఒక్కడివే వచ్చినా సరే, లేక నీ తమ్ముడు నిశుంభుడితో కలిసి వచ్చినా సరే, సమరంలో జయించి సుందరా నన్ను వివాహం చేసుకో. అంబికా సందేశాన్ని ఆలకించిన సుగ్రీవుడు ఆశ్చర్యపోయాడు. ఎంత తెలివి తక్కువ దానివే అన్నట్టు ఒక నవ్వు నవ్వాడు. అమ్మాయి, నీవు ఏం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా? ఏమిటి సాహసం? ఆడదాని అనిపించుకున్నావు. ఇంద్రాది దేవతలను ఓడించిన చండ శాసనుడితో నీకు సమరమా? తలపడతావా? అతన్ని జయించగలిగిన వాడు ఈ ముల్లోకాల్లోనే లేడు. ఇక నువ్వా సుందరి, బలాబలాలు తెలుసుకోకుండా ఇలా ఎవరు పడితే వారితో కయ్యానికి కాలు దువ్వకూడదు. సమరాలు గిమరాలు నీకెందుకు? కానీ మా ప్రభు ఏదో నీ మీద మనసు పడ్డాడు, అంగీకరించి వివాహం చేసుకో, సుఖపడు. మూర్ఖంగా పంతాలకి పోవద్దు. నా మాట విను. శుంభుణ్ణి వరించు, లేదా నిశుంభుణ్ణి వరించు. శృంగారము సర్వప్రాణికోటికి ఆనందదాయకమే. అందున నీలాంటి అందగత్తెలకు, యువతులకు ఇంకాను. ఇప్పుడు నా వెంట రాకపోతే మా ప్రభువు కోపం వస్తుంది. సేవకులను పంపించి నిన్ను బలాత్కారంగా తీసుకుపోతాడు. జుట్టు పట్టుకొని లాక్కుపోతారు. అసలే రాక్షసులు. శుంభుడి సన్నిధిలో నిన్ను పడేస్తారు. అదెంత అవమానమోనని ఆలోచించి సిగ్గును కాపాడుకో. తన్వంగి, సాహసాలు చెయ్యకు. గౌరవంగా అడిగాడు, గౌరవంగా పద, గౌరవం దక్కించుకో. యుద్ధమెక్కడా, రతిసౌఖ్యమెక్కడా? సారాసార వివేకం ఉండవద్దు. నువ్వెంతో అదృష్టం చేసుకున్నావు కనుక ఇలాంటి సువర్ణావకాశం నీకు లభించింది. శుభప్రదంగా ఉంటుంది. నా మాట విని శుంభనిశుంభుల్లో ఎవరో ఒకరిని వివాహం చేసుకో. దూత, నీవు చెబుతున్నది అంతా వాస్తవమే, అంగీకరిస్తున్నాను. శుంభనిశుంభులు మహావీరులని మహాక్రూరులని కూడా బాగా ఎరుగుదును. కానీ ఏం చెయ్యను, చిన్నప్పటి నా ప్రతిజ్ఞ తీరాలి కదా. లేకపోతే చెలికత్తెలలో నాకు నగుబాటు కాదు, అవమానం కాదు.
సిగ్గుచేటు కాదు. అందుచేత శుంభుడు గాని నిశుంభుడు గాని ఎవడు బలవత్తరుడైతే వాడే నా భర్త. రమ్మను, నన్ను జయించమను, పాణిగ్రహణం చెయ్యమను. నేనేదో ఆదేశము ఆదేశము పర్యటిస్తూ యథాలాపంగా ఇలా వచ్చాను, ఒంటరిదాన్ని, పైగా అబలను. వీరధర్మం ఒకసారి గుర్తు చేసుకుని నాకు యుద్ధం అనుగ్రహించమని మీ ప్రభువుకు విన్నవించు. నా చేతిలో శూలముంది, అది చూసి భయపడేటట్టయితే పాతాళంలోనే ఉండిపోమ్మను, మరి ఇంకా బయటికి రావద్దను. స్వర్గాన్ని భూలోకాన్ని వదులుకోమను. సుగ్రీవ, నేనేమైపోతాను అనే బెంక నీకెందుకు? నువ్వు వెంటనే వెళ్ళి నేను చెప్పింది చెప్పినట్టు చెప్పు మీ ప్రభువుకి. అతడే ఆలోచించుకుంటాడు. ఏది యుక్తమని అనిపిస్తే అదే చేస్తాడు. ఉన్నది ఉన్నట్టు చెప్పడమే కదా దూతగా నీ ధర్మం. అది చెయ్యి చాలు, మిగతా విషయాలు నీకు అనవసరం. వెళ్ళు, త్వరగా వెళ్ళు. సుగ్రీవుడు మరింక నోరు మెదపలేదు. హుటాహుటిన శుంభుడిని చేరుకున్నాడు. సాష్టాంగపడి లేచాడు. ఎలా చెబితే ఏమి కోపం వస్తుందో అని సంశయిస్తూ ఉపోద్ఘాతంతో ప్రారంభించాడు. మహాప్రభో, సత్యము ప్రియకరము అయిన మాట చెప్పాలని పెద్దలంటారు. అందుకని ఆలోచిస్తున్నా. నిజానికి ఆ రెండు లక్షణాలు కలిసున్న మాట దుర్లభం సుమా. అప్రియం చెబితే అది సత్యమే అయినా ప్రభువులకి కోపం వస్తుంది. పోనీ ప్రియమే చెబుదామనుకుంటే అది అసత్యమైతే ఆ తర్వాత పీకల మీదకి తెస్తుంది. ఈ అబల ఎవరో, ఎక్కడి నుంచి వచ్చిందో, మరి ఆవిడ గారి బలమేమిటో నాకు ఏమాత్రం గోచరం కావటం లేదు. అంతా గందరగోళంగా ఉంది. వెళ్ళి చూశానా, యుద్ధమో యుద్ధమో అంటోంది. మహాగర్వంగా ఉంది, చాలా కటువుగా మాట్లాడుతోంది. అయినా నాకెందుకు బాబు, ఆవిడ చెప్పమన్నది చెప్పమన్నట్టు చెబుతున్నాను. మహాప్రభు ఆలకించు. నేను బాల్యంలో చెలికత్తెల ముందు వినోదం కోసం నా వివాహ విషయమై ఒక ప్రతిజ్ఞ చేశాను. ఎవడు నన్ను యుద్ధంలో జయించి నా గర్వాన్ని వదిలిస్తాడో ఆ సమబలుడినే నేను వివాహం చేసుకుంటానని. కాబట్టి నా ప్రతిన వృధా కాకుండా యుద్ధం చేసి నన్ను జయించి వివాహం చేసుకో అని నీకు విన్నవించమంది ప్రభు ఆ సుందరాంగి. చెప్పేశాను. ఆ తర్వాత నీ ఇష్టం. ఆవిడ మాత్రం కయ్యానికి కాలు దువ్వుతోంది. త్రిశూలం ధరించి సింహవాహనం మీద సిద్ధంగా ఉంది. బాగా ఆలోచించి ఏది యోగ్యమో అది చెయ్యి.
సుగ్రీవుడు జంకుతూ జంకుతూనే విషయమంతా విన్నవించాడు. శుంభుడు శ్రద్ధగా విన్నాడు. పక్కనే కూర్చున్న నిశుంభుడి కేసు చూశాడు. సోదరా, కర్తవ్యమేమిటో ఆలోచించు. ఒక ఆడది కయ్యానికి రమ్మని కవిస్తోంది. నేను వెళ్ళనా? నువ్వు వెడతావా? నువ్వు వద్దు, నేను వద్దు. ఈ మాత్రం ఆడదానితో యుద్ధం మనం కావాలా? ధూమ్రలోచనుడి పంపు, జయించి తీసుకువస్తాడు, వివాహం జరిపిస్తాడు అన్నాడు నిశుంభుడు. సశేషం యువం భూయాత్ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.